ఏనుగుమర్రి గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థినీలతో ఉపాధ్యాయుడి అసభ్య ప్రవర్తన, స్కూల్ దగ్గరకు చేరుకున్న విద్యార్థినీల తల్లిదండ్రులు అసభ్యంగా ప్రవర్తించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక ప్యాపిలి మండలం ఏనుగుమర్రి గ్రామం నందు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సాంఘిక శాస్త్రం బోధించే బొజ్జన్న అనే ఒక ఉపాధ్యాయుడు గత 2 సంవత్సరాల నుంచి విద్యార్థినీల పట్ల అసభ్యకరమైన పదజాలం వాడుతూ యూట్యూబ్ వీడియోస్ చూపిస్తూ అమ్మాయిలను ముట్టుకోవడం చోట ముడుతూ తాకుతూ 9, 10 తరగతి అమ్మాయిలను టార్గెట్ చేస్తూ బూతులు తిడుతూ తరగతి గదిలో తెల్లగా ఉన్న అమ్మాయిలను ఒక పక్క, నల్లగా ఉన్న అమ్మాయిలను మరో పక్క మరియు కులాల వారీగా కూర్చోబెడుతూ అమ్మాయిలను చాలా చిన్న చూపుతో మాట్లాడుతున్నారని తెలిపారు. విసిగిపోయిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పగా బాలికల తల్లిదండ్రులు గుంపులు గుంపులుగా చేరుకుని ఉపాధ్యాయునికి దేహశుద్ధి చేయాలని అనుకుంటే అతను 2 రోజుల నుంచి పాఠశాలకు రాకుండా దాక్కున్నారని, ఇలాంటి కీచక ఉపాధ్యాయున్ని సస్పెండ్ చేసి ఇతనిపై పోక్సో యాక్ట్ కింద కేసు పెట్టాలని విద్యార్థుల తల్లిదండ్రులు పోలీసు అధికారులకు విజ్ఞప్తి చేశారు.
పరీక్షలు డ్యూటీలు పోయినారు. మళ్ళా ఫోన్ చేసి సెలవు పెట్టినట్టే.
మేడం వాళ్ళకల్లా సపోర్ట్
దా, దా.
సులభంగా కనపడుతున్నారా సార్?
ఏమవుతా సులభంగా కనపడుతున్నారా మీకు? నేను చెప్పేది విను, చెప్పేది విను.
చెప్పుతో కొడతారు అన్న ఆశ కూడా పెరగలేరు మీరు.
నాకేం చెప్పినావు?
ముందు తన్నల్లా నిన్ను తన్నల్లంటే ముందు నిన్ను తన్నల్లా ఫస్ట్ చెప్పుతోనే కొట్టేది.
నేనున్నానా? నేనున్నానా?
మళ్ళీ నా మీద కొడతాను చూడు. వీడిని తన్నల్లా ఫస్ట్. ఇప్పుడు వీడిని తన్నల్లా.
రాత్రి ఫోన్ చేసినాడు వాడిని అడుగు.
అంటే
నువ్వు పిల్లలు అమ్ముతావా లేదా?
ఆయనని పిలవకపోతే నువ్వు తన్నలు తింటావు.
మళ్ళా ఏడు పన్నాక రాదు.
ఫోన్ చేసినాడు, సెలవు పెట్టినట్టు నీకు నీ ఇష్టం
ఎవరిని కూడా లెక్క చేయము. ఏడు పన్నాక ఎముకలు ఇరుగుతాయి. మళ్ళా నువ్వు అలసినప్పుడు రాకూడదు అనుకున్నావా నువ్వు?
నిన్న ఏట్లు పడినాక రాబో చెప్పుతోనే కొట్టేది.
ఏటు పన్నాక రాదు, నీకు పడితే అన్ని గుంజుకుంటాయి.
బాగా చెప్తున్నా, చెప్పుతో కొట్టిన తర్వాత కొట్టేది బాగా చెప్తా.
కళ్ళు కనపడుతున్నాయి లేదా నీకు? పిల్లలు చెప్పినారంట
పిల్లలు ఏం చెప్తున్నారు?
వాళ్ళకి.
చైర్మన్ అన్నవా? స్టేషన్కి ఫోన్ చేస్తావా నేను చేయాలా? స్టేషన్కి ఫోన్ చేస్తావా నేను చేయాలా? స్టేషన్కి నువ్వు చేస్తావా నేను చేయాలా?
నువ్వు అనుకున్నావు.
ఇట్లా వచ్చి ఇట్లా పట్టుకొని దింపుతారంట పిల్లల్ని. అదో ఇట్లా వచ్చి ఇట్లా పట్టుకుంటారంట.
చెప్పు చేయాలా మీరు? చెప్పు చేయాలా? వాడు ఎవడు బ్రహ్మ దేవుడు కానీ ఏమవుతుంది?
పడుగుతున్నది పడునా కొడుకులు.
పిల్ల నీకు పడతాయి.
తప్పు చెప్తే కొట్టి నా కొడుకు తెలియదు దీనికి.
ఏడు పన్నాక రాజుడే. మళ్ళా నీకు అలసటప్పుడు మళ్ళా ఏడు పన్నాక రాదు.
ఊరికే తెలివి రాదు. ఇప్పుడు మీకు అర్థమైతే నేను చెప్పేది. నేను చెప్పేది అర్థం కాదా మీకు?
మళ్ళా నీ
నేను
కళ్ళు కనపడవా నీకేమన్నా?
మద్దతు చేసేది ఎక్కడికి?
మేడం, వాని అడ్రస్ చెప్తే చాలా ఉండదు. పెళ్ళం పిల్లల్ని ఎత్తుకోతా మళ్ళీ హైదరాబాద్ కాదు. వాడు ఆ ఊరంది, వాడు డోర్ ఆ ఏరియా ఉంది. ఎరుపు కూడా కంప్లీట్ ఇద్దాం పని.
మేడం, నేను పిలిపిస్తాను మేడం కారెట్కి. స్టేషన్కి మీరు అంతా రండి.
వస్తాం, వస్తామన్నా, వస్తాము.
ఏ మేడం విషయం ఏం మేడం?
2 ఏళ్ల నుంచి ఆయన వచ్చినప్పటి నుంచి సోషల్ సారు పిల్లల మీద టచ్ చేయడము, చేతులు వేయడము, ఎట్లంటే అట్లా తాకడము, గలీజ్ గలీజ్ మాటలు తిట్టడము అట్లా చేస్తున్నాడంట.
ఆ, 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 ఉమ్, ఆ, ఆ,
చేస్తుంటే ఆ పిల్లలు వీళ్ళకి చెప్పుకున్నారు.
ఆ,
అంటే మేము కొత్తగా వచ్చినాం, మాకు మాకంత ఇది లేదు అప్పుడు.
ఆ, ఆ.
సారులకే చెప్పినారంట, ఆ పిల్లలు చెప్తూ వస్తున్నారంట. కానీ వీళ్ళు ఒక్కరు కూడా పట్టించుకోలేదు ఆ పిల్లల గురించి. మొన్న సరస్వతి పూజ జరిగిన తర్వాత ఆ 10th class పిల్లలు వెళ్ళేటప్పుడు మా ముందు మా ఫస్ట్ అప్పుడే తెలియడం అన్నమాట.
పది వాళ్ళది భయంకరంగా ఏడ్చినారన్న.
భయంకరంగా ఏడుస్తూ ఈ రకంగా
ఎప్పుడు ఏడ్చినారు.
అవునులే మేడం.
జరిగింది మాకు క్లాస్లో, ఈ రకంగా చేస్తున్నారు మేడం అని చెప్పేసి అప్పుడు చెప్తే మాకు ఈ విషయాలు అప్పుడు తెలుసు అన్నమాట.
ఆయన కూర్చోవడం కూడా ఆడపిల్లల్ని జరిపి పక్కన జరిగేని జరిపి వాళ్ళ పక్కన కూర్చొని
ఈ రకంగా చేస్తున్నాడు అని చెప్పేసి. డెస్క్లో ఎవరైతే అందంగా ఉంటారో ఆ పిల్లల దగ్గర వేరే పిల్లల్ని పక్కన జరిపేసి పోయి పక్కన కూర్చుంటాడంట, డెస్క్ మీద కూర్చుంటాడంట, యాడంటే ఆడ తాకుతాడంట, గలీజ్ గలీజ్ మాటలు చెప్తాడంట.
వాళ్ళని ఎక్కడంటే అక్కడ పట్టేసుకుంటాడంట.
Sir good morning sir. బాగున్నా సార్, మీరు బాగున్నారా సార్? సార్. చాలా ఈ టీచర్ కాదు, ఈ పల్లెల్లో వచ్చినారు. ఎవరు స్కూల్లో మా పిల్లలు స్కూళ్ళకే పంపి మేము వెళ్ళిపోతున్నాం అంటున్నారు. నీ ఎగ్జామ్ వద్దు, ఎగ్జామ్ వద్దు, ఏది వెళ్ళిపోతామంటున్నారు.
ఎగ్జామ్ వద్దు. స్కూల్
ఇది దగ్గర చాలా రోజులు ఉంటే ఇష్యూ జరుగుతుంది సార్, ఏదో సర్దు సర్దు మలుగుతుందని అది అట్లే ఉంది సార్. ఇది చాలా ఇష్యూ సార్. ఇప్పుడు ఇండియా అందరికీ తెలుసు వాళ్ళకి అతని బిహేవియర్.
పిల్లల్ని తొలపోయి తలాలు వేసిపోతాం బడికి.
అవు.
ఉండండి.
మనకు తప్ప మనకి చెప్పిన
అదే సార్, నువ్వు కొంచెం జాగ్రత్త. ఈ స్కూల్ పవిత్రత, మేము స్థలం ఇచ్చినాము, ఎంతో పవిత్రంగా దీనికి ఆడ ఆడ 6 రూపాయలు 7 రూపాయలు అంతా 75,000 రూపాయలు కట్టి స్కూల్కి ఎంతో పవిత్ర. ఈ స్కూల్ ఎరుమ స్కూల్ అంటే అంత పవిత్ర, టీచర్లు కానీ అంత బాగా వస్తుంది, అంత ఒబిడియంట్ చెప్పి మా స్కూల్ పేరు ఎట్లుండే, అంత పేరుండే, అంత పేరుండే స్కూల్లో ఈరోజు ఏం సార్ దానికి ఏదన్నా కానీ చెప్పు, అంత పరిశ్రమ. ఇప్పుడు ఎవడో పిల్లనాడు పొట్టగాడు ఏదో చేసినారంటే కన్నా,
ఫస్ట్ వాడు రావణ ఎవడోడు బండలు
ఎవరన్నా కానీ పొట్టగాడు ఏదైనా చేసినారంటే కన్నా వాళ్ళని ఏదైనా పనిష్మెంట్ ఇచ్చి ఏదైనా చేయొచ్చు. నువ్వు ఒక టీచర్వి, ఉపాధ్యాయునివి, అన్ని.